Welcome to my channel Nagamani Kadabala. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా కొంచెం ఈరోజు కొంచెం పర్వాలేదు. నిన్న త్రీ డేస్ నుంచి వీడియోస్ అయితే చేయట్లేదు కదా ఫ్రెండ్స్. నాకు చాలా నీరసంగా ఉండటం, హెల్త్ బాగోలేదని చేయటం మానేశాను ఫ్రెండ్స్ త్రీ డేస్. ఎందుకంటే చిన్న నొప్పిలా వచ్చింది గుండెల్లో, గ్యాస్ట్రిక్ పెయిన్ ఏదో అని హాస్పిటల్కి వెళ్తే కొంచెం హార్ట్ ప్రాబ్లం అదే ఉందన్నారు. కానీ ఏదో అలా చేస్తున్నాను, మందులు అవి వేసుకుంటున్నాను, బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే డబ్బులు వస్తాయని అసలు చేయట్లేదు ఫ్రెండ్స్. డబ్బులు రాక వస్తే మంచిదే, ఇస్తే దేనికన్నా ఉపయోగపడతాయి నా మందులకు దేనికో. అలానే కాదు, నేను హెల్త్ పరంగా నాకు హెల్త్ ఇష్యూస్ ఎక్కువ, నాకు అసలు బాగోదు ఫ్రెండ్స్. అందుకని నేను లేకపోయినాను. ఈ వీడియోస్ అన్నా ఉంటాయి కదా మా వాళ్ళకి గుర్తుగా, అందుకని చేస్తున్నా ఫ్రెండ్స్. సరే friends, bye bye, good night.